Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక కార్తిక్ జ్యోత్స్ననే తగలబెట్టిందని హోటల్ బండిని ఇక బండి తగలబెట్టడంతో జ్యోత్స్న చెంప పలగొట్టి తనకి బుద్ధి చెప్తాడు. వెంటనే జ్యోత్స్న అక్కడి నుంచి కోపంతో వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ ఇక తనకి వార్నింగ్ ఇస్తాడు కదా, నువ్వు బండి తగలబెట్టినంత మాత్రాన నేను ఇక హోటల్ నడపలేననుకున్నావా, నీ ముందే హోటల్ నడిపి చూపిస్తా అనేసి ఇక అక్కడే రోడ్డుపై టేబుళ్లలో వంట చేసి అక్కడే గ్యాస్ స్టవ్ పెట్టుకొని హోటల్లో ఇక అన్ని టిఫిన్స్ అమ్మేస్తూ ఉంటాడు. ఇది తెలుసుకున్న దాస్ అయితే చాలా కోపంతో ఇక ఈ జ్యోత్స్నని ఇలా వదిలిపెట్టకూడదు, ఎలాగైనా ఇక శివనారాయణకు కాకుండా శివనారాయణ నన్ను చూస్తే ఇప్పుడు నేను ఆ ఇంటికి వెళ్తే నన్ను గెంటేస్తాడు, లేదు ఈ విషయం దశరథ అన్నయ్యకి వదినకి తెలిసేలా చేయాలి, ఇక దీపనే తన కూతురని నిజం చెప్పేయాలి. పాపం దీప ఏ పని చేసినా తని తనని నాశనం చేస్తుంది. అలాంటి జ్యోత్స్న గురించి నిజం చెప్పేస్తేనే జ్యోత్స్నని బయటికి గెంటేస్తారు, ఆ రోజే జ్యోత్స్నకి బుద్ధి వస్తుంది అని దాసు వెంటనే ఈ విషయం తెలుసుకున్న ఇక దాసు అయితే శివనారాయణ ఇంటికైతే బయలుదేరుతాడు. అప్పుడే శివనారాయణని చూసిన జ్యోత్స్న, ఏంటి ఈయన మళ్ళీ ఇక్కడికి వస్తున్నాడు, ఏ కొంపలు ముంచేస్తాడో ఏమో, నా గురించి నిజం చెప్పేస్తాడా ఏంటి అని వెంటనే జ్యోత్స్న తొందరగా దాసు దగ్గరికి వస్తుంది. ఏంటి నాన్న ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అంటూ ఉంటుంది. అప్పుడు దాసు, నీ బండారం బయట పెట్టాలనే వచ్చాను, నీ గురించి నిజం చెప్పేద్దామనే వచ్చాను. ఇక దీప తన కూతురని వదినకి అన్నయ్యకి చెప్పేద్దామని ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటాడు దాసైతే. అప్పుడే ఇక జ్యోత్స్న, ఏంటి నాన్న నీ కూతురు బ్రతికుండాలంటే నీకు ఇష్టం లేదా, ఇప్పుడు నువ్వు నిజం చెప్తే నీ కూతురు చనిపోతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే దాసు, నువ్వు చనిపోయినా ఏది చేసినా నాకు పర్వాలేదు, కానీ దీప తను బ్రతుకు తెరువు మీద కొట్టావు నువ్వు, నేను వదిలిపెట్టను నిన్ను, ఎలాగైనా ఈరోజు దీప ఈ ఇంటి వారసురాలని చెప్పేస్తాను అని దాసు తొందరపడుతూ ఇక వెళ్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న, ఇక ఈయన ఉంటే నిజం ఎప్పటికో ఒకప్పుడు చెప్పేస్తాడు, లేదు ఇతనికి నిజం చెప్పకుండా చేయాలి అని అనుకొని వెంటనే జ్యోత్స్న ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దాస్ అయితే లోపలికి వెళ్తాడు. వెళ్ళగానే దాసుని శివనారాయణ చూస్తాడు.
శివనారాయణ దాసును చూసి ఏంట్రా మళ్ళీ ఇక్కడికి వచ్చావేంటి అని కోప్పడుతూ ఉంటాడు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ సుమిత్ర ఏంటో పాపం దాసు ఏదో చెప్పాలని అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు దశరథ కూడా దాసు ఏదో చెప్పాలనో లేకపోతే తనకు అవసరమైన డబ్బు కావాలనో వచ్చాడేమో పాపం అని ఇక దశరథ కూడా అంటూ ఉంటాడు. ఇక శివనారాయణ బయటికి వెళ్ళింది చాటుగా చూసి దాసు బయటికి వెళ్ళకుండా ఎలాగైనా శివనారాయణ బయటికి వెళ్ళిపోయారు. ఇక దశరథకి సుమిత్రకి నిజం చెప్పేయాలి అని చాటుగా దాక్కున్న మళ్ళీ దాసు అయితే లోపలికి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న ఇతను నిజం చెప్పకుండా ఆపలేడు, ఇతన్ని ఏదో ఒకటి చెయ్యాలి, వెంటనే తనను ఏదో ఒకటి చేయాలి అని వెంటనే దాసు దగ్గరికైతే వెళ్తుంది. అప్పుడు దాసు ఇక తనని జ్యోత్స్నని చూసి ఏంటి జ్యోత్స్న ఏమైంది, నేను నిజం ఈరోజు చెప్పే తీరుతాను అని అంటూ ఉంటాడు దాసు అయితే. నువ్వు నిజం చెప్తే మాత్రం ఊరుకోను అని అంటూ ఉండగా దాసు అయితే ఇక తన మాటలు పట్టించుకోకుండా లోపలికి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న ఇక ఈయన ఉంటే ఇలానే చేస్తాడు అని పక్కనే ఉన్న ఒక పెద్ద కర్ర తీసుకొని ఇక దాసు తలపై కొడుతుంది. దాసు అక్కడికక్కడే కుప్పగూలిపోతాడు. ఇది ఇట్లుండగా ఒక పక్క కార్తిక్ దీప హోటల్ నడుపుతూ ఉంటారు కదా, అదే సమయంలో శౌర్య కింద పడిపోతుంది. అప్పుడే శౌర్య దగ్గరికి దీప, కార్తిక్, ఇక కాంచన వీళ్ళంతా గుంపుగా చేరతారు. ఇక ఏంటి దీప శౌర్యకి టాబ్లెట్స్ వేయలేదా అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. లేదండి నేను టాబ్లెట్స్ వేశాను, అయినా ఇలా జరగడం ఏంటి నాకు అర్థం కావడం లేదు అని ఇక అంటూ ఉంటుంది దీప అయితే. వెంటనే వాటర్ తీసుకురమ్మని చెప్పగానే ఇక వాటర్ తీసుకొచ్చి తన ముఖంపై చల్లగానే శౌర్య ఇక మెలకువగా ఉంటుంది, కళ్ళు తెరుస్తుంది. అప్పుడే దీప ఇక శౌర్యని చూసి ఏంటో అండి ఈ మధ్య శౌర్య అప్పటికప్పుడే పడిపోతుంది, అసలు నాకేదో భయంగా ఉంది, అసలు శౌర్యకి ఏం జరుగుతుందో అని భయంగా ఉంది అని దీప అనగానే వెంటనే శౌర్యని నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను దీప అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. అప్పుడే దీప నేను కూడా వస్తానండి అని అనగానే లేదు ఇక శౌర్య కోలుకుంది కదా, నేను శౌర్య వెళ్ళొస్తాం, అందులో ఇది ఆటో కాదు కదా సైకిల్, ఈ సైకిల్ మీద ముగ్గురం వెళ్తే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి శౌర్యని నేను హాస్పిటల్కి తీసుకువెళ్ళి చూయించుకొని తీసుకువస్తాను దీప అని కార్తీక్ చెప్పగానే ఇక దీప సరే కానీ నాకు అక్కడికి వెళ్ళగానే ఫోన్ చేయండి అని దీప చెప్తుంది. సరే అని ఇక కార్తీక్ ఇక పాప శౌర్య అయితే హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక హాస్పిటల్లో శౌర్యని చూసి డాక్టర్ వెంటనే ఒక ఇంజెక్షన్ వేస్తాడు.
ఆ తర్వాత ఇక శౌర్య కొద్దిసేపు పడుకోమని చెప్పగానే ఇక శౌర్య కొద్దిసేపు పడుకుండిపోతుంది. అప్పుడే డాక్టర్ ఇక కార్తిక్ దగ్గరికి వచ్చి, కార్తిక్ ఇక పాపకి ఇక తొందరగా ఆపరేషన్ చేయాలి, యాభై లక్షలు అయితేనే ఆపరేషన్ పూర్తి అవుతుంది, అలా అయితేనే తను బ్రతుకుతుంది, లేకపోతే తనకు ఏమవుతుందో మాకు కూడా అర్థం కావడం లేదు, ఈ వారం రోజుల్లో తన హాస్పిటల్లోనే ఉండాలి, ఆ తర్వాత తనకిప్పుడు ఆపరేషన్ కూడా చేయాలి వెంటనే, దానికి సంబంధించినవన్నీ నీకు ఇక రాసిస్తాను, మందులు ముందుగా తీసుకువచ్చి యాభై లక్షలు కట్టండి, వెంటనే తనకి ఆపరేషన్ చేద్దాం అని అంటూ ఉంటాడు డాక్టర్ అయితే. అప్పుడే కార్తిక్ డాక్టర్ని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే శౌర్యకు మెలకువ వస్తుంది. ఏంటి డాడీ, మనం ఇంకా ఇంటికి వెళ్ళలేమా, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నామా అని శౌర్య అంటూ ఉంటుంది. అప్పుడు కార్తిక్, అవునమ్మా నీకు ఇంజెక్షన్ వేశారు కదా, అందుకని కొద్దిసేపు ఉండిపోదామని ఆగాము అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. అప్పుడే డాక్టర్ మేము వెళ్ళొస్తాము, దీప ఎదురు చూస్తూ ఉంటుంది అని ఇక శౌర్య అంటూ ఉంటుంది. అప్పుడు ఇక సరే డాక్టర్ మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను అని ఇక కార్తిక్ కూడా చెప్పేసి శౌర్యని తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే దీప ఎంత ఫోన్ చేసినా కార్తిక్ లిఫ్ట్ చేయడు. అప్పుడే కార్తిక్ని చూసి, ఏంటి కార్తిక్ శౌర్యకి ఏం జరిగిందని, అసలు డాక్టర్ ఏం చెప్పాడని నేను ఫోన్ చేశాను, కానీ నువ్వు మాత్రం ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఏం జరిగింది, శౌర్యని ఏమన్నారు డాక్టర్ గారు, శౌర్యకు బాగానే ఉంది కదా అని దీప అంటూ ఉంటుంది. అప్పుడు కార్తిక్ ఇక అలానే సైలెంట్గా ఉండిపోతాడు. ఏంటి కార్తిక్ బాబు, నేను ఎంత మాట్లాడినా మీరు చెప్పడం లేదేంటి, అసలు శౌర్యకి డాక్టర్ గారు ఏం చెప్పారు అని దీప చాలా బాధపడుతూ టెన్షన్ పడుతూ కాంచన అందరూ అడుగుతూ ఉంటారు. అప్పుడే కార్తిక్ శౌర్యకి బాగానే ఉంది అని ఇక ఏదో ఒకటి చెప్పేసి ఇక రూమ్లోకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక దీప కార్తిక్ దగ్గరికి వస్తుంది. ఏంటి కార్తిక్ బాబు, నాకేసి నాకేమీ అర్థం కావడం లేదు, అసలు శౌర్యకి ఏం జరిగిందంటే బాగానే ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చి చాలా బాధపడుతూ ఉన్నారు, అసలు ఏం జరిగింది, నాకు టెన్షన్గా ఉంది, నిజం చెప్పండి కార్తిక్ బాబు అని ఇక దీప చాలా బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడు కార్తిక్, ఏం లేదు దీప, తనకి నీరసంగా ఉండడం వల్ల అప్పుడప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి, తనకి తగిన ఫుడ్ చాలా హెల్దీ ఫుడ్ పెట్టమని చెప్పారు అని ఇక కార్తిక్ ఏదో ఒకటి చేసి తనని చె నొప్పిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక దీప, సరే బాబు ముందుగా అక్కడ చాలామంది ఉన్నారు, వెంటనే నేను టిఫిన్లు చేయాలి, నేను వెళ్తున్నాను బాబు అని దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కార్తిక్, ఏం చెప్పాలి దీప, నీకు ఏం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు దీప, ఇప్పుడు శౌర్యకి ఆపరేషన్ అని డాక్టర్ చెప్పారు, అలా అయితేనే శౌర్య మన దగ్గర ఉంటుందని కూడా చెప్పారు, యాభై లక్షలు ఎక్కడి నుంచి తేవాలి, నాకేమీ అర్థం కావడం లేదు దీప అని కార్తిక్ చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే కార్తిక్కి ఒక ఆలోచన వస్తుంది. తన తాతయ్య అయిన శివనారాయణ దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడితేనైనా తనైనా యాభై లక్షలు ఇస్తే శౌర్యని బ్రతికించవచ్చు, తను ఏది చెప్పినా చేస్తాను ఇక అని అనుకొని వెంటనే కార్తిక్ శివనారాయణ ఇంటికైతే బయలుదేరుతాడు. ఇక కార్తిక్ అయితే శివనారాయణ ఇంటికి వెళ్ళగానే ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటండి మళ్ళీ ఇలా వచ్చారు అని శివనారాయణ ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే కార్తిక్ అవసరం పడి ఇక్కడికి వచ్చాను అని చెప్పగానే నీకు అవసరం వస్తుందని నాకు తెలుసు, నీకు అవసరం ఖచ్చితంగా వస్తుంది మా గురించి అని అంటూ ఉంటాడు శివనారాయణ అయితే. రా రా లోపలికి రా అని శివనారాయణ అనగానే ఇక కార్తిక్ లోపలికి వెళ్తాడు. ఇక కార్తిక్ ఏం కావాలి, ఏం అవసరం వచ్చింది అని అనగానే కార్తిక్ని ఇక కార్తిక్ అయితే నాకు యాభై లక్షలు కావాలి, మీరు ఏం చెప్పినా నేను చేస్తాను అని చెప్పగానే సుమిత్ర వీళ్ళంతా ఒక్కసారే షాక్ అయిపోతారు. అప్పుడే ఇక శివనారాయణ నీకు యాభై లక్షలా ఎందుకు అని అంటూ ఉంటాడు ఇక శివనారాయణ అయితే. అప్పుడే ఇక కార్తిక్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే శివనారాయణ రెస్టారెంట్ నడుద్దామని చూస్తున్నారా అని అంటూ ఉంటాడు. అప్పుడే కార్తిక్ లేదు లేదు తాతయ్య, ఒక విషయం చెప్పాలి మీకు, శౌర్య ప్రాణాపాయ స్థితిలో ఉంది, శౌర్యకి ఇప్పుడు వెంటనే ఆపరేషన్ చేస్తేనే తను కోలుకుంటుంది, లేకపోతే శౌర్య మాకు దక్కదు, కా తను ఆపరేషన్ చేయడానికి యాభై లక్షలు ఖర్చు అవుతుందని డాక్టర్ గారు చెప్పారు, ప్లీజ్ తాతయ్య అని అనగానే నేను మీరు చెప్పిన మాటలు నమ్మి వెంటనే నీకు యాభై లక్షలు ఇచ్చే స్థితిలో అయితే నేను లేను అని శివనారాయణ అంటూ ఉంటాడు. అప్పుడు కార్తిక్ ప్లీజ్ తాతయ్య అని కాళ్ళపై పడి ప్రాధేయపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్ర చాలా బాధపడుతూ చంటిదానికి ఏమైందని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శివనారాయణ నేను చెప్పిన పని చేస్తే నీకు వెంటనే యాభై లక్షలు ఇచ్చేస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే కార్తిక్ సరే తాతయ్య మీరు ఏది చెప్పినా నేను చేస్తాను అని అనగానే ఇక ఇక నుంచి నువ్వు ఆ హోటల్ దగ్గరికి ఆ దీప దగ్గరికి వెళ్ళకూడదు, నువ్వు ఈ ఇంట్లోనే మాతోటే నువ్వు ఒంటరిగా ఇక్కడే ఉండిపోవాలి అని శివనారాయణ చెప్పగానే ఇక కార్తిక్ అయితే చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అటు శౌర్య ప్రాణాలు కాపాడుకోవాలంటే ఇక ఈ పని చేయక తప్పదు అని ఇక అనుకొని వెంటనే ఇక శౌర్య అయితే శివనారాయణకు సరే తాతయ్య మీరు చెప్పినట్లే చేస్తాను, కానీ ఇప్పుడు కాదు, మీరు యాభై లక్షలు ఇచ్చాక శౌర్య ఆపరేషన్ చేయించాక తను కోలుకున్నాక వెంటనే మీ దగ్గరికే వచ్చేస్తాను, ఇక మన రెస్టారెంట్లోనే నేను వర్క్ చేస్తాను అని ఇక చెప్పగానే కార్తిక్ శివనారాయణ చాలా సంతోషపడతాడు. అప్పుడు జ్యోత్స్న అయితే చెప్ప చూసావు కదా బావా, నేను చెప్పింది నిజమే కదా, నువ్వు ఎప్పటికైనా మా దగ్గరికే వస్తావు అని, ఇక ఆ హోటల్ నువ్వు నడుపుకోవడం నాకు కూడా నచ్చలేదు, నువ్వు మన రెస్టారెంట్కి ఎప్పుడు వస్తావా ఎప్పుడెప్పుడు వస్తావా అని ఎదురు చూస్తూ ఉన్నాము, ఇక ఈరోజు రానే వచ్చింది అని ఇది ఇక జ్యోత్స్న కూడా అంటూ ఉంటుంది. అప్పుడు కార్తిక్ జ్యోత్స్న వైపు చాలా కోపంగా చూస్తాడు.
అప్పుడే సుమిత్ర చెప్ప ఇక కార్తిక్ మీ మాట వింటానన్నాడు కదా మామగారు, ఇక వెంటనే తనకి యాభై లక్షలు ఇచ్చేయండి, పాపకి ఆపరేషన్ చేయిస్తాడు, తను పాపం ప్రాణాపాయ స్థితిలో ఉందంట, దీప ఆ విషయం తెలుసుకుంటే చాలా బాధపడుతుంది, ముందుగా ఈ పైసలు సెటిల్ చేశాక ఆ విషయం దీపకి చెప్తాడు అని ఇక సుమిత్ర కూడా అనగానే అప్పుడు ఇక శివన్నారాయణ వెంటనే తన రూమ్లోకి వెళ్ళి ఇక యాభై లక్షలు తీసుకువచ్చి కార్తిక్ చేతిలో పెడతాడు. ఇక కార్తిక్ అయితే చాలా సంతోషంతో చాలా thanks తాతయ్య అని కాళ్ళపై పడతాడు. అప్పుడు శివనారాయణ మాట తప్పవు కదా, ఇక ఆ తర్వాత ఇక్కడికే వచ్చి ఉంటావు కదా అని ఆర్డర్ వేస్తూ ఉంటాడు. అప్పుడు కార్తిక్ సరే తాతయ్య నేను ఎప్పుడు మాట తప్పను అని ఇక అనగానే ఇక శివనారాయణ చాలా సంతోషపడతాడు. ఇక కార్తిక్ అయితే ఆ మనీ తీసుకుని హాస్పిటల్లో ఇక పేమెంట్ కట్టేసి ఇక శౌర్యని తీసుకువచ్చి హాస్పిటల్లో ఆపరేషన్ అయితే చేయిస్తాడు. ఆ తర్వాత మరే కార్తిక్ దీప దగ్గర ఉంటాడా, తిరిగి శివనారాయణ ఇంటికి వస్తాడా అది చూడాలి మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.